A P deputy C M Pawan Kalyan పై ప్రజల్లో నమ్మకం పెరిగిందని జనసేన పార్టీ జిల్లా కోర్ కమిటీ సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరులోని పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో జనసేన సభ్యత్వ నమోదు రికార్డు స్థాయిలో ముప్పై ఆరు వేలు చేసినట్లు తెలిపారు. పార్టీలో చేరికలు పెరిగాయని తెలిపారు. భవిష్యత్తులో జిల్లాలో పార్టీ పటిష్టం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గునుగుల కిషోర్ ప్రసాద్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకం అనేది ఉంది. అదే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఒక నమ్మకం అనేది ఉంది. జనసేన పార్టీలో భారీగా చేరికలు జరుగుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై ప్రజల్లో సంపూర్ణం విశ్వాసం, నమ్మకం అనేది ఉంది. రాష్ట్రాన్ని సంక్షేమ ఆంధ్రప్రదేశ్గా తీర్చగల సత్తా కూడా మా పవన్ కళ్యాణ్ గారి గారికి ఉంది. మంచి విలువలతో కూడిన పార్టీ జనసేన పార్టీ. ఈ రాష్ట్రంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉండటం మన అదృష్టంగా భావించాలి. జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ సారథ్యంలో ఈరోజు ముప్పై ఆరు వేలు పైన చేయటం అనేదానికి ఆయనే నిదర్శనం. ఆయన తోడ్పాటు, ఆయన చేయూత, అందువల్లే అందరూ కార్యకర్తలు అందరూ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఒక పన్నెండు లక్షలు జనసేన సభ్యత్వం సభ్య సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్యంగా దీనికి కారణం మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆయన సారథ్యంలో ఈరోజు పన్నెండు లక్షలు జరగడం మహాయజ్ఞంలాగా కార్యకర్తలందరూ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కె నాగబాబు గారికి, అదేవిధంగా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, జనసేన పార్టీ రాజకీయాల వ్యవహార కార్యదర్శి హరిప్రసాద్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.